మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మినీ బ్లాగ్ ఏ నేనేం చేశాను అన్నది మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీ అయ్యానండి. ఇవి ఆకుకూరలండి. ముందు రోజే అనుకున్నాం, రేపు నాకు ఆకుకూరలు కావాలి తీసుకొచ్చి పెట్టండి అని మా వారికి చెప్పటం, తీసుకొచ్చి ఇవ్వటం జరిగింది. ఈ తీసుకొచ్చుకున్న రోజు వండుకున్నాం అనుకోండి, ఇంకా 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 వేరే పనులేమి చేయాల్సిన పని లేదండి. ఈ ఆకుకూరలకు ఒక నమస్తే, నీకు ఒక నమస్తే అని చెప్పి చెప్పుకుంటాం మనకి మనమే. అవునండి, ఆకుకూరలు తీసుకొచ్చుకున్నప్పుడు కొయ్య totakura శుభ్రం చేసుకోవాలంటే చాలా కష్టం. అలానే ponnagantikura గ్రేట్ చేసుకోవాలంటే ఇంకా కష్టం. అందుకని ఒకరోజు ముందుగానే ఈ ఆకుకూరలు తెచ్చుకొని శుభ్రం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కంటికి మేలు చేసే ponnagantikura, ఒంటికి చలవ చేసే ponnagantikura, అలానే ఒంటికి వేడి చేసే కొయ్య totakura, రుచిలో రారాజైన ఈ కొయ్య totakura చక్కగా ఇలా క్లీన్ చేసుకొని ఏ కవర్కి ఆ కవర్ శుభ్రం చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటానికి రెడీ అయ్యానండి. వారంలో ఒక్కరోజు కంపల్సరిగా కొయ్య totakura ఉండాల్సిందే, ponnagantikura ఉండాల్సిందే. నాతో పాటు మా భవానీ వాళ్ళ అమ్మ కూడా చక్కగా నేను హెల్ప్ చేస్తానమ్మా అని అలా హెల్ప్ చేసేసింది. ఆ తర్వాత ఈ ఫాల్స్ లైనింగ్ క్లాత్లు చూసారా, షింక్ చేసి ఆరేసుకుంటేనే కదా నేను మళ్ళీ ఫాల్స్ లైనింగ్స్, అదేనండి లైనింగ్ బ్లౌజులు ఫాల్స్ కుట్టుకునేది. ఆ తర్వాత ఫాల్స్ ఆరేసి tamatapachadi చేయటానికి రెడీ అయ్యానండి. టమాటాలు పచ్చిమిరపకాయలు కొంచెం అంటే కొంచెం జీడిపప్పులు కూడా వేసి చక్కగా కొత్తిమీర కూడా యాడ్ చేసి పచ్చడి చేయటానికి రెడీ అయ్యాను. ఈ కాకరకాయలు చూసారా, ఇందాకే ఉడకబెట్టానండి. ఒకవైపు టమాటాలు వేసి వేయించుతూనే ఇంకోవైపు ఈ కాకరకాయలు ఉడికించుకున్నాను. ఉడికించుకున్న ఆ కాకరకాయలు సన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవేంటి ఏంటనుకుంటున్నారు, ఇవి గుమగుమలాడుతున్న పప్పుచారండి. పొగలు గక్కుతున్న ఈ పప్పుచారు చూసారా, ఇప్పుడే అలా మరుగుతున్న ఈ పప్పుచారు ఆహా, ఆస్వాదించటానికి తినటానికి రెడీ అవుతూ, అవునండి గుమగుమలాడుతున్న పప్పుచారు, మునక్కాయ పప్పుచారు ఎంత బాగుంటుంది టేస్ట్. ఒకవైపు kakarakaya వేపుడు చేయటానికి రెడీ అవుతూనే ఇంకోవైపు tamatapachadi చేయటానికి ప్రిపేర్ అవుతూనే, ఇంకోటి ఇదేంటి గమనించారా, ఆల్రెడీ నిన్న వీడియో అప్లోడ్ చేసేసానండి మన ఛానల్లో. కరివేపాకు ఎన్ని రోజులు నిల్వ పెట్టుకోవచ్చు అని ఐస్ క్యూబ్ కరివేపాకుని ఎలా తయారు చేశాను అన్నది వీడియో అప్లోడ్ చేశానండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఆ కరివేపాకుతోనే ఈ రోటి పచ్చడి tamatapachadi తాలింపు వేశాను. ఇప్పుడు కాకరకాయలు వేపుడు చేయటానికి రెడీ అయ్యానండి. ఇక్కడ తప్పదండి మీకు ఇవన్నీ కొంచెం కొంచెం కొంచెమే చూపించానండి. Sambar full length video already మన ఛానల్లో ఎప్పుడో అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే రోటి పచ్చడి కూడా అంతే. ఈ kakarakaya ఇప్పుడు నేను చేసిన పద్ధతిలో kakarakaya వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి, అందుకే ఫుల్ లెంత్ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను.
kakarakayలు ఉడికించుకున్న తర్వాత ఒక్కసారి ఒక కాయని రెండు ముక్కలు మూడు ముక్కలుగా కట్ చేస్తామా, ఉడికిన తర్వాత మళ్ళీ ఒక్కొక్క ముక్కని మళ్ళీ రెండు ముక్కలుగా కట్ చేస్తానండి. కట్ చేసడం వల్ల ఏంటంటే త్వరగా వేగుతుందండి, టైం సేవ్ అవుతుంది. అదే ఆ ముక్క ముక్క అలానే వేసామనుకోండి బోల్డ్ అంత టైం పడుతుంది. అందుకని నేను kakarakayని రెండు ముక్కలుగా కట్ చేసి, అదేనండి ఉడికి ఉడికిన తర్వాత కట్ చేసుకుంటానండి రెండు ముక్కలుగా. ఆ తర్వాత తాలింపు వేసుకున్నాను. ఆ తర్వాత ఈ kakarakayలు వేగుతున్న టైంలోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను. గమనించారా? సింపుల్ అండి. కాక కొన్ని కూరలు మనం అప్పటికప్పటికి అలా చేసుకొని ఇలా తిన్నాం అనుకోండి బాగుంటుందా? అందుట్లోనూ ఇలా మెత్త మెత్తగా అంటే ఉడికించుకున్న వెంటనే అదే రోజు కనుక kakarakaya వండుకున్నామనుకోండి, అటువైపు sambar, ఇంకోవైపు tamata రోటి పచ్చడి, అబ్బబ్బబ్బబ్బా సూపర్ కదా. ఆ తర్వాత కొత్తిమీర, సారీ సారీ అదేనండి కొయ్య totakura, ponnagantikura కుదిరిన రోజు కుదిరినట్టుగా రేపు ఒకటి ఎల్లుండి ఒకటి వండేసుకుంటానండి. ఆకుకూరలు ప్రతిరోజు తింటే మంచిదే కదండి. ఈ కరివేపాకు ఒక కథ ఉన్నది చూడండి చూడండి, అంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి చూసారా? అదే అంత ఆకులు అలా వేసేసామనుకోండి తాలింపులోను, ఎలా తీసేసాను చూసారు కదా. అదే ఇప్పుడు నేను ముక్కలు ముక్కలు చేసి వేసాను, గమనించారా? నేను ఎక్కువ శాతం ప్రతి కూరల్లోనూ కరివేపాకును ముక్కలు చేసి వేస్తాను. కూరలో కరివేపాకులాగా తీసేయకుండా ఈ కూరతో పాటే చక్కగా తినేస్తారండి. ఇప్పుడు చిన్నులపాయ కారం వేస్తున్నానండి. kakarakaya ఉడికించుకునేటప్పుడే ఉప్పు చింతపండు వేసి ఉడికించుకున్నాను కాబట్టి ఇప్పుడైతే ఉప్పు వేయకుండా చిన్నులపాయ కారం వేసి తాల్ చిన్నులపాయ కారం వేసి వేగిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. ఎలా ఉన్నది నేను అప్లోడ్ చేసిన ఈ నా కూరగాయల ప్రయాణం, కూరలు అలానే ఆకుకూరలు చూసారు కదా, అలానే ఆ శారీ ఫాల్స్ లైనింగ్స్ అవన్నీ ఆరేసుకొని ఆరిన తర్వాత మడతీసుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా కేక్ కట్ చేసే కార్యక్రమానికి వెళ్ళానండి. ఎలా ఉందండి నా మినీ వ్లాగ్? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కొన్ని కొత్త వంటలతో మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీ అవుతాను.